Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఒకటవ తేదీ ఏడవ నెల జూలై నెల ఇరవై ఐదవ వచనంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినాన్ని ఆ ప్రభువారు మనకి గిఫ్ట్గా అనుగ్రహించారు. ఈ లోకంలో సజీవులుగా జీవించడానికి ఆయన అనుమతి కూడా మంజూరు చేశారు. ఈ దినం ఒక్కో దినము దేవుడు ఇచ్చే వరం ప్రియులారా, ఒక్కో క్షణం. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ప్రతి క్షణము నన్ను నడిచినావు, కంటి పాపల నన్ను కాచినావు. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం నీకే స్తోత్రమయ్యా. అవును ప్రియులరా, ఈ క్షణమున మనం బ్రతుకున్నామంటే అది దేవుడు ఇచ్చిన వరం, అది దేవుడు ఇచ్చిన కృప. కావున అనుదినము ఆ ప్రభువుకు ఏకోజాములో ఆ దేవదేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. ప్రియా దేవుని బిడ్డలారా, మంచిది. ఈ నెల ఆరంభంలో, ఈ నెల ప్రారంభంలో మొదటి జాములో, ఏకో జాములో ఆ ప్రభు సన్నిధిలో మనం చేరున్నాం. ఈ నెల ప్రారంభం ఇది, జూలై నెల ముప్పై ఒక్క దినాలు. కావున ఈ ముప్పై ఒక్క దినాలన్నిటిను కూడా ఆ దేవదేవుని కృప మనకు తోడుగా ఉండి నడిపించినట్లుగా ఆ ప్రభువులో మనము నిత్యము నిరంతరము కొనసాగాలి. ఆ దేవాది దేవుని కృపాతిశయమును బట్టి మనము జీవిస్తున్నాము కాబట్టి ఆ ప్రభువుకు స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞత అర్పణలు చెల్లించాలి, విరిగి నలిగిన మనసుతో దేవుని ప్రార్థించాలి. ఈ నెల ప్రారంభం దేవుని యొక్క అభిషేకముతో ప్రారంభమైతే ఈ నెలంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు. పిల్లరా, తైలాభిషేకము నిన్నటి దినంలో వారు సీయోను కొండపైకి ఎక్కి గోధుమలను బట్టి దేవుడు చేసిన కార్యములు, మహాకార్యములు, యెహోవా చేసిన కార్యములు అవేమిటనగా గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలు మందల యొక్క పిల్లలను బట్టి సమూహములుగా వచ్చిరి. కావున మనము గోధుమలు, ద్రాక్షారసము, తైలము వీటి గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. తైలము అనగా ఆత్మాభిషేకం అని. నిన్నటి దినం పరిశుద్ధాత్మ అంటే ఏంటి? పరిశుద్ధాత్మ అనగా ఎవరు? అది పుంలింగమా స్త్రీలింగమా? అది ఒక శక్తినా? అసలు పరిశుద్ధాత్మ స్వరూపం ఎలాగుంటుంది? గుణగణాలు ఎలాగుంటాయి? క్యారెక్టరిస్టిక్స్ ఎట్లా ఉంటాయి? ఆ పరిశుద్ధాత్ముడు చేసే పనులేంటి? సంఘానికి పరిశుద్ధాత్మ వలన కలిగే ప్రయోజనం ఏమిటి? సవివరంగా వీటిని తెలుసుకోవాలంటే చాలా కాలం పడుతుంది. కానీ కొంతవరకు టూకీగా సంపూర్ణంగా అవగాహన ఉన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని. ప్రియులారా, పరిశుద్ధాత్ముడు అంటే అది ఒక శక్తి కాదు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురు త్రిత్వంలో ఏకత్వం.
కృపాయుగంలో యేసుక్రీస్తు ప్రారంభం నుంచి కొంతవరకు ఉన్నారు, ఇప్పటి వరకు. కృపాయుగం అంతంలో పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడు. మనస్సాక్షి యుగంలో, ధర్మశాస్త్ర యుగంలో యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. అంటే మూడు కాలాలలో ముగ్గురుగా ఏకత్వము కలిగిన దేవుడు ఒక్కడే. అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే దేవుడే కదా. నువ్వు యేసయ్యను నమ్మితే పరిశుద్ధాత్మను కూడా నమ్మాలి. అంటే యేసయ్య పరిశుద్ధాత్ముడు అండి. యెహోవా దేవుడే యేసయ్య. నన్ను చూసిన వాడు నా తండ్రిని చూడు చూసును అంటాడు. యేసుక్రీస్తు ప్రభువు చాలా నిగూఢంగా మాట్లాడతాడు. తండ్రి కుమారుల సంబంధాన్ని గురించి యోహాన్ గారు చక్కగా వివరిస్తారు. కావున ప్రియులారా, పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరికి అత్యవసరము. మనం బైబిల్ గ్రంథంలో అపోస్తలుల కార్యం పదవ అధ్యాయంలో ఒక భక్తి పరుని చూడవచ్చు. ఇటలీ పటాలం అనబడిన పటాలములలో శతాధిపతి అయిన కొర్నేలియను భక్తి పరుడొకడు కైసరయలో ఉండెను. ఇక్కడ ఆయన పేరుకు ముందు భక్తిపరుడు అని పెట్టబడి ఉంది. కొర్నేలి అని భక్తిపరుడు ఒకడు, ఆయన చాలా భక్తిపరుడు. ఆ కైసరయ అంతా కూడా కొర్నేలి అంటేనే భక్తిపరుడు అంటాడు. ఆయన ఒక్కడే కాదండి, రెండవ వచనంలో చదివినప్పుడు అతను తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. అంటే ఆయన ఒక్కడే భక్తిపరుడు కాదు, తన కుటుంబం అందరూ భక్తిపరులు. ధర్మకార్యాలు చేసేవాడు. అంటే ధర్మకార్యాలు ఒక్కటే కాదు, ఎల్లప్పుడూ ప్రేయర్ చేసేవాడు, ప్రార్థన చేసేవాడు. అలాంటి ప్రార్థనాపరుడు భక్తిపరుడికి ఒకటి కొదువుగా ఉన్నది. దైవజనుడిని పిలిపించుకో, ఆ కొదువు తీరుస్తాడని దేవుడు కొర్నేలికి ప్రత్యక్షమై చెప్తాడు. చూడండి ప్రియులారా, ఆ మాట కూడా చదువుకుందాం. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషుని పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్ర దరి ఉన్న సీమోనును ఒక చర్మకారుని ఇంటను దిగి ఉన్నాడని అతనితో చెప్పాను. అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు దేవుని దూత దర్శనమందు క్లియర్గా కనబడి చెప్పింది, దైవజనుని పిలిపించుకో. ఏముండే భక్తి చాలదా? సరిపోదు. నువ్వు చాలా భక్తిపరుడివే, ప్రార్థనాపరుడివే, నువ్వు సర్వసత్యంలోకి నడవాలా. దైవజనుని పిలిపించుకో. ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వెంత భక్తిపరుడువైనా, నువ్వెంత ప్రార్థనాపరుడువైనా, నువ్వెన్ని ధర్మకార్యాలు చేసినా పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అభిషేకము తప్పనిసరిగా ఉండాలి. ఇది దేవుని గ్రంథం చెప్పే మాట, నేను కాదు కదా. పరిశుద్ధాత్మ లేకుండా ప్రభువుని ఎవరు చూడలేరండి. That is clear. పరలోక రాజ్యం పోలేవు నువ్వు ఎంత భక్తున్నా. అవును ప్రియులరా, ఈ పదవ అధ్యాయం అంతా చదవండి. దేవుడు కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానం పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. వెంటనే నిన్ను పిలిపించి తిని నీవు వచ్చినది మంచిది, ప్రభు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పిన. అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లనెను, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరిస్తున్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇజ్రాయేలీలను పంపిన వర్తమానం. కాబట్టి ప్రియులరా, ఇక్కడ అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించునంతే. యోహాను బాప్తిసం ప్రకటించిన తర్వాత గలిలయ మొదలుకొని యూదయ అంతటా ప్రసిద్ధమైన సంగతి ఏది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మను పొందడానికి కొర్నేలి పేతురును పిలిపించుకోమని చెప్పాడు దేవుడు కొర్నేలిని. కావున దేవుని ఆత్మ పొంది పరిశుద్ధాత్మ అభిషేకంతో మనం బలపడి నడిపించబడుతూ ఉన్నప్పుడు ఆ ప్రభు కృప మనకు తోడుగా ఉంటుంది. ఆయన శక్తివంతుడు, ఆయన నిన్ను నడిపిస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన నీ కృపిస్తాడు. నిత్యము నీ జీవితంలో ఆ దేవదేవుడు తోడు నీడుగా ఉండి నడిపించును గాక. హల్లెలూయా. Praise the lord. దేవుడి వాక్యం దీవించును గాక. రేపటి దినము ఇంకా దీన్ని కొనసాగించుకుందాం. ప్రార్థించం రండి. ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ పరిశుద్ధాత్మ అభిషక్తులై నాయనా నింపబడి బలపడి విశ్వాసంలో నడిచే కృప దయచేయమని కోరుచూ ఉన్నా. మీ దీవెనలతో, ఆశీర్వాదాలతో, కృపలతో నింపండి ప్రభువా. మీ ప్రత్యేకమైన పరిశుద్ధాత్మ కృపను ప్రతి బిడ్డపైన కృమరించమని కోరుచూ ఉన్నా. యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. హల్లెలూయా. స్తోత్రం.